సో ఇది ఖచ్చితంగా అవుతుంది కాబట్టి ఆయన ఆ కాన్ఫిడెన్స్తోని ప్లాన్ చేసిండ్రు. That is performance based confidence. So Narendra Modi గారు భారతదేశాన్ని ఇప్పుడు మూడో థర్డ్ లార్జెస్ట్ ఎకానమీకి వస్తున్నాం మనం. ఆ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ మనం 2026లో అయ్యేది ఉండే, అంటే అనాలిసిస్ ప్రకారము, ఎకనామిక్స్ ప్రకారము, ఎవ్రీథింగ్. కానీ మనము ఇదే ఏడాదిలో థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ కాబోతున్నాము and next year 5 trillion economy కాబోతున్నాం. మన stock market already 5 trillion economy, 5 trillion market దాటిపోయింది. సో నరేంద్ర మోదీ గారికి ఎన్డీఏ పార్ట్నర్స్, అతనితో సహకరించే పార్ట్నర్స్ ఉన్నారు కాబట్టి అతను చేయాలనుకున్నది అన్నీ ఖచ్చితంగా చేస్తారు. అది భారతదేశం మంచి కోసమే చేస్తారు. సో భారతదేశం మంచి కోరే ప్రతిపక్షం గట్టిగా ఉండాలి. డెమోక్రసీలో వైబ్రెంట్ డెమోక్రసీ ఎప్పుడు ఉంటుంది? ఆపోజిషన్ అండ్ ప్రపోజిషన్, అంటే పవర్లో ఉన్న పార్టీనే కాకుండా ప్రతిపక్షం కూడా గట్టిగా ఉన్నప్పుడు. సో భారతదేశం మంచి కోసము ప్రతిపక్షం కూడా అదే.
రచనారెడ్డి గారు, ప్రధాని మోడీ కూడా ఎగ్జాక్ట్గా అదే చెప్పారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య విజయం అంటూ, వికసిత భారత్ విజయం అంటూ ప్రజాస్వామ్యం గురించే ప్రధాని మోదీ ప్రస్తావించడం జరిగింది.
అవును,
సో అంటే ఓవరాల్గా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల నిర్వహణ అనేది ఒక సంక్లిష్టతరమైనటువంటి ప్రక్రియ. కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దిగ్విజయంగా కంప్లీట్ చేసింది. 7 దశల్లో జరిగినటువంటి పోలింగ్ కంప్లీట్ చేసింది. ఈరోజు రిజల్ట్స్ కూడా కంప్లీట్గా మనం తీసుకోగలిగాం. సో ఎలా నిర్వచిస్తారు అంటే భారతీయ జనతా పార్టీగా కాంట్రిబ్యూషన్ టువర్డ్స్ the democracy క్లుప్తంగా?
క్లుప్తంగా చూస్తే మీరు కాంగ్రెస్ నినాదం నెగటివ్గా రిజర్వేషన్స్ని క్యాన్సిల్ చేసేస్తారు, అది కూడా తప్పుగా ఫ్రాడ్యులెంట్గా రిజర్వేషన్స్ క్యాన్సిల్ చేసేస్తారు, కాన్స్టిట్యూషన్ని రాజ్యాంగంని రద్దు చేసేస్తారు, లేకపోతే చేంజ్ చేసేస్తారు అని చెప్పేసి అని అంటుండ్రు. కానీ అతిపెద్ద రాజ్యాంగాన్ని ఇల్లీగలీ ఎమర్జెన్సీ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ హయాంలో రాహుల్ గాంధీ గారి నాయనమ్మ.
రైట్.
సో కాంగ్రెస్ పార్టీ లాస్ట్ 70 ఇయర్స్లో 100 కన్నా ఎక్కువ, అంటే 100 కన్నా ఎక్కువ అమెండ్మెంట్స్ తీసుకొచ్చింది కాన్స్టిట్యూషన్లో వాళ్ళకు కావాలని చెప్పేసి. దాని తర్వాత ఎమర్జెన్సీ కూడా ఇల్లీగలీ ఎమర్జెన్సీ తీసుకొచ్చింది. సో రాజ్యాంగంతో ఆడుకున్న వాళ్ళే కాంగ్రెస్ పార్టీ. సో అదేంది దయ్యాలు. సో వాళ్ళు constitution గురించి మాట్లాడినప్పుడు వేదాలు వల్లించినట్టు ఉంటుంది.
Okay okay right okay madam. Yes, ఒకసారి ఎస్ ఈటల రాజేందర్ గ్రాండ్ విక్టరీ సాధించారు. మల్కాజ్గిరి ఎంపీగా ఆయన విజయం సాధించిన తర్వాత మాట్లాడారు, ఏమన్నారు ఒకసారి చూద్దాం.
ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందో ఆ నిర్ణయం తీసుకున్నటువంటి సత్తా కలిగిన వారు కాబట్టి ఇవాళ గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే వాళ్ళ ఆశలన్నీ కూడా వమ్మైపోయినాయి కాబట్టి, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే 6 నెలల కాలంలోనే ప్రజల విశ్వాసం కోల్పోయింది కాబట్టి, ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఓటేస్తే దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఈ దేశం సురక్షితంగా, సుభిక్షంగా, ప్రశాంతంగా ఉండాలంటే, ప్రగతి పదంలో దూసుకుపోవాలంటే, భారత జాతి ఆత్మగౌరవ బావుట ప్రపంచ చిత్రపటం ఎగరాలంటే బీజేపీ గెలవాలని చెప్పి ప్రజలు భావించారు కాబట్టి ఇక్కడ ఒకటి. రెండోది, ఇవాళ ఈ నియోజకవర్గంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. అవి చెరువుల సమస్యలు కావచ్చు, అవి కడుతున్న ఫ్లైఓవర్ల సమస్యలు కావచ్చు, రేపు రైల్వే అండర్ పాసులు కావచ్చు, రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ కావచ్చు, రేపు పేదలకు ఇండ్లు కావచ్చు, IT corridor కావచ్చు, ఇండస్ట్రియల్ హబ్స్ కావచ్చు, ఇవన్నీ చేయగలిగేటువంటి సత్తా బీజేపీకి ఉంటుందని చెప్పి నమ్మిండ్రు. రెండోది, నా మీద కూడా 24 ఏళ్ళుగా నన్ను అనేక రకాల
ఎస్ రామకృష్ణ గారు, మీకు గుర్తుండుంటే మనం డిసెంబర్లో కూడా మాట్లాడాం అసెంబ్లీ ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినప్పుడు. ఈటల రాజేందర్ గజ్వేల్లో పోటీ చేశారు, అలాగే హుజూరాబాద్లో పోటీ చేశారు. హుజూరాబాద్లో సరే గజ్వేల్ అంటే అది ఓడిపోయారు అనుకోండి, బట్ హుజూరాబాద్లో కూడా ఆయన ఓడిపోవడం కొంత ఆశ్చర్యం కలిగించింది. బట్ బీజేపీ అధిష్టానానికి మల్కాజ్గిరి టికెట్ ఇచ్చింది. అంటే మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ ఫామ్ అయిన తర్వాత మొదటిసారి బీజేపీ గెలవడం అనుకుంటా, subject to correction.
Yeah,
అవును.
So that అంటే అది ఎప్పుడు కూడా అంటే నాన్ లోకల్స్ ఎక్కువగా అక్కడికి వస్తుంటారు.
you are right.
గతంలో రేవంత్ రెడ్డి కానివ్వండి, ఇంకొంతమంది కూడా అక్కడి నుంచి గెలిచారు. సో ఎట్లా చూడాలి సార్ ఇప్పుడు ఈటల రాజేందర్ అంత భారీ మెజారిటీ సాధించడం, బీజేపీ మల్కాజ్గిరిని కైవసం చేసుకోవటం, మీ అనాలిసిస్ ఏంటి?
బీజేపీ మల్కాజిగిరిలో గెలుస్తుందని అందరూ అనుకుందేనండి. ఎందుకంటే అది కాస్మోపాలిటన్ కాన్స్టిట్యుయెన్సీ, అర్బన్ ఆల్మోస్ట్ కంట్రీలోనే లార్జెస్ట్ ఎలక్టరేట్ ఉంది. 36 lakh voters ఉన్న, రిజిస్టర్డ్ ఓటర్స్ ఉన్న కాన్స్టిట్యుయెన్సీ. బీజేపీకి స్ట్రాంగ్ హోల్డ్స్ అని మొదటి నుంచి అనుకుంటున్నాం. బీజేపీకి ఇంతకుముందు ఉన్న 4 సీట్లతో పాటు ఏమన్నా పెరుగుతాయి అనుకుంటే ఫస్ట్ పెరిగే దాంట్లో మల్కాజిగిరే మొదటి నుంచి వచ్చింది. అందుకే బీజేపీ పార్టీలో కూడా మల్కాజిగిరి సీటుకి విపరీతమైన టికెట్ నాశించిన పోటీ ఎక్కువ ఉంది బీజేపీలోనే.
అవును.
పార్టీ నాయకత్వం కూడా దాదాపు మల్కాజిగిరి మీద విషయంలో ఒక నిర్ణయం తీసుకోవడానికి చాలా కష్టపడ్డదని చెప్పవచ్చు. అనేక rounds of discussions, surveys, reports వచ్చినాయి. అందరినీ కూర్చోబెట్టుకొని చాలామంది సీనియర్ లీడర్స్, మురళీధరరావు లాంటి వాళ్ళు కూడా ఓపెన్గా మేము అక్కడ మాకు టికెట్ వస్తుందని చెప్పుకున్నారు. కానీ వాళ్ళందరినీ కూర్చోబెట్టి రాజేందర్ ఒక ప్రత్యేక పరిస్థితుల్లో బీజేపీ ఏంటంటే ఎక్స్పాన్షన్ ప్రాసెస్లో ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి బీజేపీ, ట్రెడిషనల్ బీజేపీ పీపుల్ కాకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళకు కూడా సముచిత స్థానం ఇస్తూ వచ్చింది. ఎందుకంటే మేము అందరినీ అకామిడేట్ చేస్తామని చెప్పడానికి. అందులో భాగంగానే అస్సాంలో హేమంత్ బిశ్వశర్మని సీఎం చేయడం జరిగింది. కర్ణాటకలో బసవరాజ్ బొమ్మాయిని కూడా, ఆయన ట్రెడిషనల్ బీజేపీ పర్సన్ కాదు, సంఘ పరివార్ నుంచి వచ్చిన అతను కాదు, అయినప్పటికీ కూడా ఆయన సీఎం చేయడం జరిగింది కర్ణాటకలో మనం చూసాం. అట్లనే బయట పార్టీల నుంచి వచ్చినటువంటి నేతలకు కూడా సముచిత స్థానం ఇస్తామని చెప్పడానికి సొంత పార్టీ అంటే మొదటి నుంచి పార్టీలో జనసంఘ డేస్ నుంచి ఉన్నటువంటి లేదా అఫిలియేట్ యూనియన్ అసోసియేషన్లో ఉన్న వాళ్ళని పక్కకు పెట్టి వాళ్ళకి నచ్చజెప్పి కూడా బయట నుంచి వచ్చిన సీనియర్ లీడర్స్ని అకామిడేట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే రాజేందర్ని మరోసారి ఆయనకు అవకాశం ఇవ్వడం జరిగింది. హుజూరాబాద్ బై ఎలక్షన్ ఆయన గెలవడం అనేది బీజేపీకి ఒక బూస్ట్ అని చెప్పొచ్చు. తెలంగాణలో అప్పుడున్న పరిస్థితుల్లో కేసీఆర్ పటిష్టంగా రెండో టర్మ్ నడుస్తున్న దశలో రాజేందర్ బయటికి రావడం, క్యాబినెట్లోంచి అక్కడ హుజూరాబాద్లో టికెట్ బీజేపీని అడగడం, బీజేపీ ఆయనకు టికెట్ ఇవ్వడం, తర్వాత అక్కడ గెలవడం ఆ పార్టీకి ఒక రకమైనటువంటి ఇనిషియల్ బూస్ట్ వచ్చింది. సో తర్వాత ఆయన ఓడిపోయాడు. మీరు అన్నట్టు రెండు సెగ్మెంట్లో పోటీ చేశారు.
అవును సార్.
రెండు సెగ్మెంట్లో పోటీ చేయడం కూడా ఆయనకు ఆ పార్టీ ఇచ్చిన ఇంపార్టెన్స్ కింద మనం చూడాల్సి వస్తుంది. చాలామందికి ఇవ్వరు, ఎందుకంటే రెండు సీట్లకు ఇవ్వాలంటే ఒక ఇంపార్టెంట్ లీడర్ అయితే తప్పు ఇవ్వరు.
అవును.
కానీ రాజేందర్కి మాత్రం ఆ స్పెషల్ ఎగ్జామ్షన్ కింద రెండు సీట్ల నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చారు. గజ్వేల్లో అఫ్కోర్స్ ఆయన ఓడిపోయాడు.
అంటే ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళంతా మళ్ళీ ఎంపీలుగా గెలిచారు.
అట్లనే
రఘునందన్ రావు కానీ సంజయ్ గారు కానీ వీళ్ళందరూ కూడా.
అదొక ట్రెడిషన్ అయిపోయింది తెలంగాణకు సంబంధించినంత వరకు. ఇటు కిషన్ రెడ్డితో సహా రేవంత్ రెడ్డికి అదే జరిగింది.
ఎస్ ఎస్
చాలామంది ఎమ్మెల్యేలుగా ఓడిపోవడం తర్వాత
రైట్ సార్, మనకి టైం తక్కువ ఉంది సార్. ఒకసారి మనం ఆంధ్రప్రదేశ్లో పరాభవం తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్తో మాట్లాడారు అనేమన్నారు, ఒకసారి చూద్దాం.
ఇంతింత మంచి చేసి ఇన్నిన్ని కోట్ల మందికి, లక్షలు కూడా కాదు, కోట్ల మందికి మంచి జరిగించి అంతే చిత్తశుద్ధితో ఆ మేనిఫెస్టోను కూడా అక్క చెల్లెమ్మల ఇంట్లోకి తీసుకొని వెళ్ళి చూపించి మీరే టిక్కు పెట్టండి అనే నిబద్ధత గల ప్రభుత్వంగా ఇప్పుడు జరగని విధంగా పిల్లల చదువులు, పేదరికం పోవాలి అని అంటే పిల్లల చదువులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అవసరం అని మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ మీడియంను వ్యతిరేకిస్తున్న వాళ్ళందరూ పెత్తందారులతో యుద్ధం చేసి సైతం పిల్లలకి ఇంగ్లీష్ మీడియం తీసుకొని రావడమే కాకుండా టోఫెల్, ఐబీ లాంటి కళలు కూడా కలం. ఎప్పుడు చూడని విధంగా గ్రామ స్థాయిలోనే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటికి సేవను అందించే కార్యక్రమం చేశాం. వివక్ష లేకుండా, కరప్షన్ లేకుండా దాదాపుగా 2,70,000 కోట్ల రూపాయల పైచిలకు ఇంటి వద్దకి అందించగలిగాం.
రైట్. చంద్ర గారు, అంటే ఇక్కడ ప్రధానంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓటమి భారంతో మాట్లాడుతున్నారు, మనం అతన్ని అర్థం చేసుకోవచ్చు. అంటే ఏంటంటారంటే ప్రధానంగా ఆయన చెప్పినట్టుగా మేము సంక్షేమం టు the core చేసాం, అసలు ఇప్పటివరకు ఎవరు చేయనంత సంక్షేమం చేసాం, సాక్షాత్తు ప్రభుత్వాన్నే మీ గడప ముందుకు తీసుకొచ్చాం వాలంటీర్ వ్యవస్థ ద్వారా అంటున్నారు. ఎక్కడ ప్రజల నుంచి రిజెక్షన్ వచ్చిందనుకోవచ్చు. అలాగే దీని గురించి క్రిస్ప్గా చెప్పిన తర్వాత మనం ఓవరాల్గా ఈ ఎలక్షన్ మీద మీ అనాలిసిస్ చెప్పి మనం క్లోజ్ చేద్దాం సార్, ప్లీజ్.
రైట్. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితిని చెప్పుకోవచ్చు. 2019లో ఒక ల్యాండ్స్లైడ్ విక్టరీగా 151 స్థానాలలో విజయం సాధించి ప్రభుత్వం ఏర్పరిచినటువంటి ప్రభుత్వం ఈసారి డబల్ డిజిట్ కోసం కూడా ఒకానొక సందర్భంలో పోటీ పడిందంటే, దీన్ని ఈ ఎలక్షన్ని ఒక సింగిల్ లైన్లో చెప్పాలి అంటే it is a power of vote. ప్రజల చేతిలో ఓటు అనే ఒక ఆయుధం. సో వాళ్ళు నిర్ణయాత్మకమైనటువంటిది. ఇందాక మోడీ గారు కూడా ప్రస్తావించినట్టుగా ఇది ప్రజాస్వామిక విజయం. భారతదేశంలో ఓటుకున్నటువంటి విలువ, ప్రతిపక్షాలుగా వాళ్ళు ప్రజల సమస్యలని తీసుకొని వెళ్ళడం, ప్రజల్లోకి ప్రభుత్వాలు ఏదైనా పొరపాట్లు చేస్తే వాటిని తీసుకెళ్ళి తర్వాత ఎలక్షన్స్లో వాటికి సంబంధించినటువంటి న్యాయాన్ని ప్రజల ముందు పెట్టి అడగడం అనేది ఇది ఒక ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి ముఖ్యంగా భారతదేశంలో ప్రజాస్వామిక విజయంగా చెప్పుకోవచ్చు. సో దీని మీద ఇన్డెప్త్గా వెళ్ళాలి అంటే అసలు దీని గురించి క్లుప్తంగా చెప్పాలంటే రామకృష్ణ గారి దగ్గరికి వెళ్తేనే సో దీనికి సంబంధించినటువంటి బ్రీఫ్ అనేది మనం we can expect. Sir Ramakrishna గారు, అంటే ఈ ప్రజాస్వామిక విజయాన్ని